Hi.
Good morning.
Good morning.
ఈరోజు చెప్పు.
ఈరోజు మేము
మేము గుగ్గిళ్ళ చారు
గుగ్గిలహాలు చేస్తున్నాం.
చేస్తున్నాం. వీడియో చూడండి.
వీడియో చూడండి.
బాయ్.
బాయ్.
హాయ్ అండి, welcome back to my channel Nagalakshmi vlogs. ఈరోజు ఏం చేస్తున్నామంటే గుగ్గిళ్ళ చారు అనమాట. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులో జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేగితే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. దాని తర్వాత ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా గుగ్గిళ్ళ చారు? మేమైతే కంది చారు చేస్తున్నాము. కంది చారు కానీ ఉలవ చారు కానీ అలాంటివి ట్రై చేశారా, తిన్నారా ఎప్పుడన్నా? కామెంట్ చేయండి. ఆయిల్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకున్నాం కదా. ఊర్లో ఉన్నప్పుడైతే మా అమ్మ మంచిగా చేసి పెడుతుండే గుగ్గిళ్ళ చారు. ఇంకా బాగుంటుందన్నమాట ఇది సమ్మర్లో కానీ, లేకపోతే సమ్మర్లో అంటే ఎక్కువ ఏం కూరలు తినాలనిపించదు కదా, ఇలా చారులు చేసుకొని తింటే బాగుంటుంది. ఓకే, తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పసుపు, అల్లం కూడా వేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలన్నమాట. అల్లం వేసుకున్న తర్వాత సాయంత్రం అయితే చేసుకొని తింటే పొద్దుగాల అన్నంలో బాగుంటుంది. లేదా నైట్ చేసుకున్నా కానీ, మార్నింగ్ చేసుకున్నా కానీ నైట్ మిగిలిన అన్నం వేసుకొని తింటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ టమాటా యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటా యాడ్ చేసుకుంటే తర్వాత ఏం వేసుకోవాలి, నెక్స్ట్ ఉప్పే కదా, ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకుంటే, ఉప్పు వేయడం వల్ల ఏంటంటే అవి తొందరగా ఉడుకుతాయి అన్నమాట టమాటాలు. ఒకసారి మిక్స్ చేసుకొని చూసుకోవాలి ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము, కాకపోతే పిల్లలు ఉన్నారు కదా కొంచెం తక్కువ వేస్తున్నాము కారం అయితే. అది ఇంటి దగ్గర నుంచి పంపించిన కారము, అదైతే కొంచెం ఎక్కువ కారం ఏమి ఉండదు అనమాట, స్పైసీ ఎక్కువ ఉండదు, నార్మల్ ఉంటుంది. ఇక్కడైతే కారం ప్యాకెట్ కారం అయితే కొంచెం ఎక్కువ స్పైసీ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇదైతే చారు అనమాట, అందులో వేసేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా వీడియో చూసి మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా చూసారా, తిన్నారా లేదా కామెంట్ చేయండి. ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి కొంచెం ఎల్లిపాయ కూడా దంచేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా.
ఇవే గుగ్గిళ్ళు కందులు ఉడకబెట్టి అవి ఉడికిన తర్వాత వచ్చిన చారుతో అది కర్రీ చేస్తున్నాం అనమాట. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.